అంతరాయాయ సర్వస్వమోదిరాత్ వృత్తం మహద్భవతి సర్వసాఖ్యే సర్వసదిత్యే సర్వమేవ తేన ఆప్నోతి సర్వం చేసు. ஓங்கி எழுந்தத்தவன் பேர் பாடி நாங்கள் நம்பாவை குச்சாத்தி தீராடினால் தீங்கன்னி நாடெல்லாம் திங்கள் மாறி பெய்து ஓங்கி பெரும் சென்னிரோடு கேள ஓங்கவளை போதில் பொருவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சேர்த்தமலை பற்றி வாங்க குடம் நிறைக்கம் வள்ளல் பெரும்பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தோ சதமானம் பவதி சதாயுஷ்யேந்திரிய ஆயுஷ்யேவேந்திரியே பிரதிதிஷ்டதே தானியம் தனம் பசும் பகுபுத்திரலாபம் சதசம் வத்சரம் தீர்க்கமாயுஹ. కొంచెం
నేను తీస్తాను, నువ్వు కూడా లేచు.
రా.
నీకు ఇంతే కదా, ఇలా పట్టు.
రా. మీ అమ్మగారి మీద
మధ్యలో నించో ఇక్కడ.
అది.
ఆచార్య పరంపర కార్యక్రమం గురించి ఒకసారి,
ఓ ఆచార్య పరంపరా గోష్ఠి దినదిన ప్రవర్ధమాన వృద్ధిరస్తు.
తదాస్తు.
కార్యక్రమం గురించి కూడా ఒకసారి మీరు స్పందన తెలియజేశారు. స్పందన తెలియజేయండి.
స్పందన చేయగా ఆచార్య పరంపర మా రామకృష్ణ స్వామి వారి యొక్క కనుసన్నల్లో దినదిన ప్రవర్ధమానం చెందుతూ ఈ మధ్యనే ఆళ్వార్ నగరి ఇంకా అనేక దివ్యదేశాలు సందర్శించుకుని గోష్ఠి సభ్యులు సుమారుగా రెండు వందల యాభై మంది మూడు వందల మంది సభ్యులతోటి అత్యంత వైభవపేతంగా అక్కడ ఆళ్వార్ తిరునగరిలో గోష్ఠి నిర్వహించుకోవడం, శాంతిపర్యాయం నిర్వహించుకోవడం, అమ్మ చూడామణమ్మ గారి నేతృత్వంలో మన అప్పలాచార్య స్వామి వారి యొక్క సారథ్యంలో అరే నరేంద్ర స్వామి వారు వీరందరి యొక్క అనుగ్రహ భాషణాలు ఇవన్నీ కూడా చక్కగా మన రామకృష్ణ స్వామి అత్యంత సామర్థ్యవంత సమర్థవంతంగా నిర్వహించి దిగ్విజయంగా వెళ్ళి తిరిగి వచ్చినందుగా వారందరికీ కూడా ఆచార్య పరంపర సభ్యులందరికీ కూడా నా యొక్క అనేక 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 శుభాభినందనలు. మంగళాసనాలు అనుకూలించిన దాంట్లో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి అబుల్ స్వామి వారికి మా యొక్క సాదర ప్రణామాలు. సభ్యులందరికీ కూడా శుభాభినందనలు. ఇంకా ఇటువంటి అనేక అనేక గోష్ఠులు జరుపుకోవాలి. చక్కగా అనేక దివ్యదేశాల్లో ఇంకా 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 ఎక్కువ మంది సభ్యులతోటి ఆ యొక్క కార్యక్రమాల్ని మన రామకృష్ణ స్వామి వారి నేతృత్వంలో దిగ్విజయంగా జరుపుకోవాలని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.